అండి అందరికీ welcome back to HarshiDailyVlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చికెన్ కబాబ్ పాలకూర పప్పు చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ కబాబ్ కలిపేసుకుందాము. ఫస్ట్ తగినంత ఉప్పు కారం వేసి కబాబ్ మసాలా పౌడర్, శనగపిండి, కార్న్ఫ్లోరు, వన్ ఎగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి ఉంటలు లేకుండా ఇలా పేస్ట్ లాగా కలిపేసేయండి. ఆ తర్వాత చికెన్ ముక్కలు యాడ్ చేసి ఆ పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసేయండి. బాగా కలుపుకున్నాక నిమ్మరసం పిండేసి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి మళ్ళీ బాగా కలిపేసేయండి. బాగా కలుపుకున్నాక కొంచెం కరివేపాకు రెమ్మలు, రెండు పచ్చిమిర్చి వేసి బాగా ఇంకొకసారి కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టేసుకోండి. వన్ అవర్ తర్వాత వేసుకుందాము. ఇప్పుడైతే పాలకూర పప్పు చేస్తున్నాను. బ్యాల్ వేసి కొంచెం చింతపండు, ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, పాలకూరకు ఇవన్నీ వేసి కొంచెం తగినంత ఉప్పు, ధనియా పౌడర్, ఆయిల్ అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి ఫోర్ విజిల్స్ అయితే పెట్టేసుకుందాం. అంతే అండి. ఈ పప్పులో ఉన్న నీళ్ళంతా పక్కన పెట్టేసుకొని వాటర్ తర్వాత పప్పు అయితే ఎనిపేసుకుందాము. పప్పు బాగా ఎనిపేసాక ఇప్పుడు మీకు తగినంత ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఆ తర్వాత పోపు వేసుకుందాము. ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిర్చి ఇవన్నీ వేసి బాగా ఆనియన్స్ అంతా ఫ్రై అయ్యేలాగా కలిపేసుకోండి. బాగా అయ్యాక మనం ఇందాక ఎనిపేసుకున్న పప్పు యాడ్ చేసి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా పొంగొచ్చే వరకు పెట్టేసుకుందాము. అంతే అండి, హాఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక పకోడా వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు నేను కబాబ్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే కబాబ్ వేయించుకోండి, లేకపోతే లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. చూసారా, బాగా వేగుతున్నాయి. అంతే అండి, కబాబ్ అయితే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, ఉప్పు కారం బాగా పట్టింది. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.